హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మార్నింగ్ మార్నింగే నేను వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకున్నా ఫాస్ట్గా, ఎందుకంటే వెజిటేబుల్స్కి వెళ్తున్నా. మళ్ళీ ఎండ కూడా ఫుల్ ఎండ అయిపోయింది చూడండి బయట, ఎంత ఎండ కొడుతుంది. మళ్ళీ సమ్మర్ లాగా ఫుల్ వేడైతే వచ్చేస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ కంప్లీట్ చేసుకున్నా కదా, ఫుల్ వేడి వేడి వచ్చేస్తుంది ఇప్పుడిప్పుడే మార్నింగ్ మార్నింగే. అయితే వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, కూరగాయలకు వెళ్తున్నాము. సో కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. రేవంత్ లేవలేదు, ఇప్పుడిప్పుడే లేస్తున్నాడు. లేపి పాలు తాగిచ్చి అయితే వెళ్దాం, ఓకేనా? సో రేవంత్ లేపుదాం రండి. హలో అండి, ఇగో రేవంత్ ఇప్పుడే లేచిండు. ఎయిట్ థర్టీ అవుతుంది. డైలీ ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు లేచేటోడు, ఈరోజేమో ఎయిట్ థర్టీ, అంటే సండే కదా, ఇంకా మంచిగా పడుకుని లేట్గా లేచిండు. రేవంత్ కూడా మంచిగా లేట్ లేచిండు అని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకున్నా ఇంట్లో. సో వెజిటేబుల్స్కి అయితే వెళ్తున్నా, అందుకని రెడీ అయ్యాను నేనైతే. ఇంకా రేవంత్ని వెజిటేబుల్స్కి వెళ్ళొచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ చేద్దాము. వెజిటేబుల్స్కి ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ కర్రీ లీవ్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఆకుకూరలు అన్నీ కూడా, అందుకనే తొందరగా వెళ్తున్నాము. ఒక మూడు నాలుగు రకాలు తెచ్చుకుంటే ఇప్పుడు బాక్సులు కదా, మళ్ళీ డైలీ బాబుకి బాక్స్ కట్టాలి కదా, అట్లా తెచ్చి పెట్టుకొని ఫ్రెష్గా స్టోర్ చేసుకుంటే ఇంకా ఆకుకూరలు ఉంటాయి. మాకు మార్నింగ్ మార్నింగ్ వెళ్తేనే ఫ్రెష్గా దొరుకుతాయి, మళ్ళీ డైలీ వెళ్ళలేము కదా, ఇంట్లో వర్క్స్ ఉంటాయి. అందుకని చెప్పేసి మార్నింగ్ ఫాస్ట్గా వర్క్స్ అని చేసుకొని రెడీ అయిపోయినా. నేను మా వారైతే బయటకు వెళ్తున్నాము. రేవంత్ లేపినాము, పాలు తాగిచ్చేసినాం, వెళ్తున్నాం. ఓకేనా రేవంత్? వస్తావా రేవంత్ నువ్వు కూరగాయలకి? కూరగాయలకు వస్తావా? వస్తా అంటాడు. రేవంత్కి బయట తిరగడం అంటే ఇష్టం, ఎక్కడికంటే అక్కడికి వస్తా అంటాడు కదా. వస్తావా కూరగాయలకి? వస్తావా? వస్తాడంట, తీసుకెళ్దాము. నేను మా వారైతే కూరగాయలకు వెళ్తున్నాం, వెజిటేబుల్స్ తీసుకొని వద్దాము. పిల్లలు ఆ లోపు ఆడుకుంటున్నారు ఇంట్లో. సో మేమైతే బయలుదేరుతున్నాం. ఈ టూ ఫ్లోర్స్ ఎక్కడం దిగడమే పెద్ద టాస్క్ మాకు.
బాటిల్ పోలే.
ఇంకేం తీసుకున్నాం?
సొరకాయ వేసుకోనా?
సొరకాయ,
సొరకాయ వేసుకున్నావా?
కాకరకాయ వద్దు, వాళ్ళు తినరు, ఆ బాక్స్లకు కాదు.
పది రూపాయల కొత్తిమీర వేసిన గంగవాయిలి ఒక కట్ట.
ఏం తీసుకుంటావు మరి? చిక్కుడుకాయ తీసుకో. కోడి చిక్కుడుకాయ.
ఒక్క కట్ట ఇరవై, మూడు కట్టలు యాభై. ఇంకా సార్?
అంతే ఇక.
చాలా టమాటా అర్ధ కిలో, క్యారెట్
ఆ.
పెద్దగా ఉన్నాయి కదా దొండకాయలు,
హాఫ్ కేజీ, కొత్తిమీర పది,
టమాటా అర్ధ కిలో ఎంత? ముప్పై ఐదు యా పది
చిన్నగా ఉంటే బాగుంటుంది. వద్దు దొండకాయ వద్దు.
నూట ఇరవై,
నలభై ఐదు యాభై
నూట ఇరవై.
తొంభై ఐదా?
ఉన్నాయి క్యారెట్.
టమాటా నలభై, టమాటా నలభై, ముప్పై ఐదే కదా?
కిలో ఎనభై రూపాయలు ఉంది.
నలభైయా? నలభై ఐదు, కొత్తిమీర పది, యాభై, యాభై యాభై, క్యారెట్ యాభై, ఇది పది తీసుకో.
చాలే, మళ్ళీ వద్దాం. ఈ రెండు అయినాయి కదా. సొరకాయ అయింది, బీరకాయ, సొర బీరకాయ సొరకాయ
నూట పది ఇరవై, నూట పది, నూట ఇరవై.
సొరకాయ తీసుకోలే.
అన్నీ కలిపి నేనేం అడగలే, ఏది నేనేం అడగలే.
తీసుకో.
నూట పది, నూట పది.
నేను ఒక సొరకాయ తీసుకున్నాను.
సొరకాయ
సొరకాయ
ఇది హాఫ్ కేజీ కాదు,
పావు కిలోనే.
ముప్పై సార్ ఒకటి, ముప్పై సార్.
ఎంత అయినా చూడు మొత్తం.
కూరగాయలు
రేట్ ఎక్కువ ఉంది, ఫార్టీ రూపీస్.
తీసుకో, తెల్ల బాగా.
ఎంత ఉంది? Thirty six. Two K G ఉందా చూడాలి, చూడండి.
వేడి వేడి.
దాని మీద పెట్టి టూ కేజీ ఉందా?
పాలు లేనట్టున్నాయిగా.
మళ్ళీ బయట తీసుకోండి. అయిపోయింది, తీసుకున్నా అలా.
అల్లం రేటు బాగా అనిపిస్తుంది.
ఆనియన్ తీసుకోవాలి. ఇంకేమన్నా మరి తీసుకోవాలి?
అల్లం ఒకటే.
ఇలా ఒకటి తీసుకోవాలి. ప్లస్ తీసుకో.